హాయ్ అండి, ఇప్పటి వరకు మీరు ఎక్కడా చూడని వీడియోని నేను మీకు చూపిస్తాను రండి. ఈ వీడియోలో నేను చాలా విషయాలు చెప్తాను మీకు. మన పూర్వీకుల కాలం Trains ఎలా ఉండేవో చూపిస్తాను, అప్పట్లో వీటి ఉపయోగం ఎలా ఉండేది ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా బాబు బర్త్డేకి ముందు వాడికి గిఫ్ట్గా ఈ ప్లేస్కి తీసుకెళ్ళామన్నమాట. ఇంతకీ ఈ ప్లేస్ ఏంటంటే ఇది చెన్నైలో ఉన్న రైల్ మ్యూజియం అనమాట. సో ఇక్కడ అంతా కూడా చాలా పాత Trains ఉంటాయి. ప్రతి ట్రైన్ మీద అది ఏ కాలానికి చెందినదో కూడా రాశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. రైల్వేలో జాబ్ చేసే వాళ్ళకి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ప్లేస్ ఫొటోస్కి షూటింగ్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ టికెట్ కౌంటర్ అని ఉంది కదా, దీనిని కూడా మనకి ట్రైన్ లాగా ఇచ్చారనమాట. సో ఇది కూడా ట్రైన్లో తీసుకున్నట్టుగా ఉంది. ట్రైన్ లోపలికి వెళ్ళి టికెట్ తీసుకునే విధంగా ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ మనం 40 రూపీస్ మనం అమౌంట్ పే చేసేసి ఎంట్రన్స్ టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇంత దగ్గరగా ఒకేసారి నేను Trains చూసేసరికి మా వాడి హ్యాపీనెస్ని మాటల్లో చెప్పలేంది. మీకు లోపల ఇంకా చూపిస్తాను. చాలా Trains అన్నీ కొన్ని పదుల సంఖ్యలో Trains అన్నీ ఒకే చోట చూసినంత బాగా అనిపించింది. ట్రైన్ అంటే నాకు ఎంత ఇష్టమో నేను చెప్పలేను. అలాగే మా బాబుకు కూడా చాలా ఇష్టం అనమాట. నిజానికి నాకంటే ఎక్కువగా తనకే ఇష్టం. ఇక్కడేమో ట్రైన్ చూస్తానని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంకా లోపల చాలా Trains ఉన్నాయి, ఒకటే కాదని చెప్పి చెప్తున్నాను అనమాట. ఆ ట్రైన్ కావాలని చెప్పి అడుగుతున్నాడు. ఇంకా నేనేమో తీసుకెళ్తాను అని చెప్పి లోపలికి తీసుకెళ్తాను. ఇక్కడ చూడండి, ఒక మనిషి ఫేస్ షేప్లో ఎలా చేశారో. ట్రైన్లో ఉండే ప్రతిదీ కూడా ఇక్కడ క్రియేటివిటీ అనమాట, చాలా బాగుంది. చిన్న బోల్ట్తో సహా ఇక్కడ యూస్ చేశారు. నిజంగా ఈ క్రియేటివిటీ నాకు చాలా బాగా నచ్చింది. చైన్స్ అట్లా చాలా అనమాట, ప్రతిదీ వేస్ట్ చేయకుండా అట్లా పెట్టారు. ఇక్కడ మీరు చూస్తుంది వాల్ పెయింట్ అనమాట. ఫస్ట్ చిన్నగా కనిపిస్తుందేమో ఇంజిన్, దానికి కంటిన్యూషన్గా ఇక్కడ మనకి పెయింట్ ఇచ్చారు. అదైతే నిజంగా రియల్గా అనిపించిందండి. అసలు గోడ మీద పెయింట్ వేసినట్టు అస్సలు లేదు. పక్కన స్టేషన్లో మనుషులు ఉన్నట్టు అది చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. చూడండి ఎంత రియాలిటీగా ఉంది ఇదంతా కూడాని, చాలా బాగుంది. ఆ పట్టాలు వేయటం, ట్రైను ఇదంతా కూడా చాలా కొత్తగా అనిపించింది. ఇంకా బాబు అయితే ఇంక లోపలికి వెళ్దామమ్మా అని చెప్పేసి అడుగుతున్నాడు. సరే నాన్న అని చెప్పి ఇక్కడ బయట ఇంక ఇదేదో ఉందని చెప్పి లోపలికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఏదో వెయిటింగ్ లాగా లేకపోతే ఆర్టిఫిషియల్గా ఉన్నట్టుగా ఉంది కదా, ఇది కూడా ట్రైన్కి సంబంధించింది అనమాట. నాకైతే ఇది చాలా కొత్తగా అనిపించింది, బాగుందండి ఇది కూడాని. అలా కూర్చుని మంచిగా ఫొటోస్ అవి తీయడానికి కానీ, లేదంటే చక్కగా ఒక సీట్ ఇచ్చారు, డ్రైవింగ్ సీట్ లాగా ఒకటి ఉంది. చూడండి ఇక్కడ కూర్చోవడానికి ఎంత కంఫర్టబుల్గా ఉందో.
ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇంక అలా లోపలికి వచ్చేసరికి ఇవన్నీ Trains అనమాట ఒక్కొక్కటి. కానీ ఇది కూడా పాతకాలం ట్రైను, చాలా బాగుంది. నాకైతే ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తుంటే ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనమాట. కొంచెం సేపు అలా మా బాబుతో అక్కడ కూడా వాడిని ఆడిస్తూ నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను. ఈ Trains అన్నీ చూస్తున్నప్పుడు మా బాబు డైలాగ్ ఒక్కటే, ఏ ట్రైన్ చూసినా అమ్మా ఇరిగిపోయింది, అమ్మా ఇరిగిపోయింది, ట్రైన్ పోయింది పోయింది ఇరిగిపోయింది, ఇంక ఇదేనండి ప్రతి ట్రైన్ పోయింది ఇరిగిపోయింది అని చెప్తున్నాడు. నేను వాడికేమో చెప్పలేకపోయేదని, కాదు నాన్న ఎప్పుడో ఓల్డ్ why అని చెప్పేసి, పాపం తెలియదు కదండి పిల్లలకి, అలాగే చెప్తూ ఉంటారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మనం ఎంట్రన్స్లో 40 రూపీస్ పే చేసాం కదండి. ఆ టికెట్ మనం చూపిస్తే ఈ చిన్న ట్రైన్లో మనల్ని మొత్తం ఇది ఎన్ని ఎకరాల్లో అయితే ఉందో అదంతా మనకి ట్రైన్లో చూపిస్తారనమాట. అండ్ ఇక్కడ కూడా మేము ఒక చిన్నగా ఒక ఫోటో అయితే తీసుకుని చూస్తున్నాము. అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మధ్యాహ్నం అయితే ఇంకా 3 o'clock అనుకుంటండి స్టార్ట్ అవుతుంది ఇది. స్టార్ట్ అయింది. అప్పుడు కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత మాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు మేము ఎక్కాము. ఇది చాలా బాగుందండి. ఇది చిన్న ట్రైన్ చాలా కొత్తగా అనిపించింది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. చిన్ని గుహలోంచి వెళ్తుంటే భలే సరదాగా అనిపించింది. ఇది చాలా పెద్ద ప్లేస్ అండి నిజంగాను, ఒక పార్క్లా కూడా అనిపిస్తుంది. నిజానికి పార్క్లోని ఇవన్నీ సెట్ చేశారనుకుంటా, చాలా బాగుంది. ఇది చూసారా క్రియేటివిటీ, ఇందాక ఒకటి చూపించాను కదా మీకు, అలాంటిది ఇది కూడాని చాలా బాగా చేశారు. ఇది ఒకటి సెకండ్ది. ఇదంతా స్పేర్ పార్ట్స్ అండి. దీని అంతా కూడా ఇలాగ మనకి డిస్ప్లే చేశారు మంచి మంచి షేప్లలో. ఒకటి ఇంజన్ లాగా, ఇంకా చూసారు కదా ఇంకా సెకండ్ది థర్డ్ది కూడాని ఆ విధంగా వాళ్ళు మనకి మంచి షేప్లో డిస్ప్లే చేశారనమాట. బాగుంది కదా. అండ్ ఈ రైలు బండి ఏమో ఫస్ట్ క్లాస్ కోచ్ అని చెప్పేసి 2005 మోడల్ అనమాట. దీని సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసి 16 మెంబర్స్. ఆరెంజ్ కలర్లో చాలా బాగుంది కదా. అండ్ ఇంకొకటి చూసేసి ఇక్కడ చూడండి, ఇది ఇంకా పాతకాలం ట్రైను. ఇదైతే నాకు భలే బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు. ఎప్పుడో పాతకాలం సినిమాల్లో అది చూసుంటాం కదా నాకు తెలిసి. చాలా బాగుందండి ఆ ట్రైన్ కూడాని. ఇంకా అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. తిరిగే ఓపిక ఉండాలి కానీ ఇంకా తిరుగుతూనే ఉండాలి. ఒక్కొక్క ట్రైన్కి ఒక్కొక్కలాగా మంచి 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 అక్కడ ఇన్ఫర్మేషన్ కూడా బాగా ఇచ్చారు మనకి బోర్డు మీద. ఇందాక నేను మీ చిన్న ట్రైన్ చూపించాను కదా, దాన్ని పట్టాలన్నమాట ఇవి. ఇదంతా ఇలా చుట్టూ తిప్పి తీసుకొచ్చింది ఇందాక మనల్ని.
మీరు ఎప్పుడు ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కారో నాకు కమెంట్ చేయండి. ట్రైన్ అంటే నాకు బాగా గుర్తొచ్చేది, మేము చిన్నప్పుడు తిరుపతి వెళ్ళాము. నేను నా ఫస్ట్ ట్రైన్ జర్నీ కూడా అదే అనమాట. నేను, మా అక్క, మా మమ్మీ, మా డాడీ, మా ఫ్రెండ్స్, మా కాలనీలో ఉండే నైబర్స్, అలా చుట్టాలతో కలిపి ఒక 4-5 ఫ్యామిలీస్ వెళ్ళామండి పిల్లలందరితోని. పిల్లలందరం పైన కూర్చుని పేరెంట్స్ అందరూ కింద కూర్చున్నారు. మాకు ఏం కావాలన్నా సరే ఫుడ్ కానీ ఏదైనా పైకి అందించేవారనమాట. మమ్మల్ని పైనుంచి కిందకి దిగొద్దు అని చెప్పేవారు చాలా గట్టిగాను. తిరుపతి ప్రయాణం అంటే అబ్బో ఒక నెల రోజుల ముందు నుంచి స్కూల్లో అది చెప్పేసుకుని మేము ఊరు వెళ్తున్నాం, తిరుపతి వెళ్తున్నాం, ట్రైన్కి వెళ్తున్నాం అని చెప్పి చాలా సంతోషపడేదాన్ని. నా ట్రైన్ ఫస్ట్ జర్నీ అంటే అదే అనమాట. నాకు ఇప్పటికీ బాగా గుర్తు. మరి మీరు ఫస్ట్ టైం ఏ ట్రైన్ జర్నీ చేశారో, ఎక్కడికి వెళ్ళారో నాకు కమెంట్ చేయండి. అలాగే మీకు ట్రైన్ అంటే ఇష్టమా కాదా, మీరు ఎప్పుడైనా ట్రైన్ జర్నీసే ఇష్టపడతారా లేదా కూడా కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ పాదు చాలా బాగుంది. మంచిగా ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి ఇక్కడ ఫొటోస్. ఆ రోజు ఫోన్లో మెమొరీ ఎక్కువైపోవడం వల్ల కూడా నేను చాలా వీడియో తీయలేకపోయాను. ఇంకా అయితే అలా గడిచింది. ఇంకా ఆ రోజు చాలా ప్లాంట్స్ అండి, మొక్కలు, రకరకాల పువ్వుల మొక్కలు, చాలా చెట్లు అవి ఉన్నాయి. పీస్ఫుల్గా ఉందండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలతో సమ్మర్కి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే నీట్గా ఈ ప్లేస్కి వచ్చి చక్కగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండొచ్చు. ఫుడ్ కూడా తెచ్చుకుని ఇక్కడే తినచ్చు, బాగుంది. ఇది ఇక్కడేమో ఇది ఇంకొక ట్రైన్ అనమాట. పెయింట్స్ వేస్తున్నారండి అప్పుడు, ఇది ఇంకా తయారవుతుంది. అంటే పాతకాలం ట్రైనే, కొంచెం బాగోగులు చేస్తారు కదా, మరమ్మతులు అవి చేసి అలాగ రెడీ చేస్తున్నారు. నేనైనా అలసిపోయినామో కానీ మా బాబు అయితే అస్సలు అలసిపోలేదండి. ప్రతి ఒక్క ట్రైన్ పైకి ఎక్కడం చూడటం, అదేంటి ఇదేంటని చూడటం, ప్రశ్నలు అడగటం అన్నీ బాగా చేశాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా కూడా మా బాబు బర్త్డేకి ముందు మేము ఇలా ప్లాన్ చేసుకుని వచ్చాము. తనకి ఏదైనా మంచిగా ఇవ్వాలి గిఫ్ట్గా అని అనుకున్నాను అనమాట. గిఫ్ట్గా కాకుండా ఇలా ఒక ప్లేస్కి తీసుకొస్తే వాడు ఎంజాయ్ చేస్తాడు, ఈ వీడియో చూసుకున్నప్పుడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే Trains అంటే మా బాబుకి చాలా ఇష్టము, అందుకోసమే అనమాట. ఈ చక్రాలు చూడండి ఎంత ఉన్నాయో. అప్పట్లో ఇవన్నీ బొగ్గు మీద నడిచేవనుకుంటండి ఈ Trains, చాలా పెద్దగా ఉన్నాయి. ఇదేమో లోడు తీసుకెళ్లేదన్నమాట. అప్పట్లో టెక్నాలజీ అట్లా ఉండేది. ఇది ఇంకా పాతకాలం ట్రైన్.
ప్రతి ఒక్క ట్రైన్కి మనకి బోర్డు ఇచ్చేసారండి. బోర్డు మీద ఇది దేనికి ఏంటి అని చెప్పి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మనకు ఆ బోర్డులో ఉంది. ఇది చూసారా, పాతకాలం లిఫ్టింగ్ ట్రైను. అప్పట్లో ఇలా ఉండేదన్నమాట. మీరు ఎప్పుడైనా చూస్తే నాకు కమెంట్ చేయండి. అసలు అదేంటో కూడా నాకు తెలియదు, మా వారు చెప్తున్నారు ఇది ఇలా యూజ్ అయ్యేదని. చాలా విషయాలు తెలుసుకోవచ్చండి ట్రైన్ గురించి మనం ఇక్కడికి వస్తే. నిజంగాని చాలా బాగుంది. ఇంకోటి చెప్పాను కదా, ప్రతి ఒక్క దానికి కూడా మనకి బోర్డు డిస్ప్లే అవుతుంది. మనకు తెలియకపోతే ఆ బోర్డులో చూసి తెలుసుకోవచ్చు. ఇంకా రకరకాల ట్రైన్లండి, ఒకటే రెండు కాదు, చాలా Trains. తిరిగే ఓపిక ఉండాలని చెప్పాను కదా. ప్రతి ట్రైను కూడా చూస్తే అందులో సీట్స్ ఎలా ఉన్నాయి, అక్కడ మనకి వాష్ బేసిన్స్ కానీ అవన్నీ కూడా అప్పట్లో ఎలా ఉండేవి అనేది కూడా తెలుస్తుంది. చాలా మేము షూట్ చేయలేదు, ఇంకా ఫోన్లో మెమొరీ లేదని. ఇక్కడైతే ఇది ఏం చెట్టో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇది కొండమల్లె పువ్వులు అంటారు దీనిని. ఒక్క అర కిలోమీటర్ దూరంలో ఉన్నా సరే దీని వాసన చాలా ఎక్కువ వస్తుంది. నేను ఆ స్మెల్ చూస్తే నేను ఆ చెట్టు దగ్గరకు వచ్చాను. పువ్వులు చూస్తే చాలా హైట్లో ఉన్నాయి, నాకేమో అందట్లేదు, అయినా కానీ కోసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అవి స్మెల్ చాలా బాగుంటాయి. ఇక్కడ తిరిగి తిరిగి అలసిపోయి ఇంకా పక్కనే అందులోనే పక్కన పార్క్లా ఉంటే ఇంకా అక్కడికి వచ్చి కూర్చున్నాము. చక్కగా ఉయ్యాలు ఇచ్చారు ఒకటానికి, పిల్లలకి జారుబళ్ళు ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు ఏమైనా ఏడుస్తే ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని ఎంగేజ్ చేయొచ్చు. ఇదంతా పార్క్ లాగా ఉంది, చక్కగా నీడగా కూడా ఉంది కూర్చోవడానికి. కాసేపు అక్కడ కూర్చుని ఇంకా రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇది చూసారా ఎంత విచిత్రంగా ఉందో, ఇది కూడా ట్రైనే అనమాట. ఏదో ఒక గుర్రపు బండిలాగా ఎద్దుల బండిలాగా ఉంది చూసేదానికి, కానీ ఇది కూడా ట్రైన్ అనమాట. ఇది 1895లో మోడల్.
చెప్పాను.
ఇంక ఇలా తిరిగి చూసుకుంటూ ఇంకా అసలైన మ్యూజియం ఇదన్నమాట. పైకి వచ్చాము. చూడండి, ప్రతి ఒక్క ట్రైన్ని కూడా మనకి ఇలాగా గ్లాస్ దాంట్లో ప్రొటెక్ట్ చేస్తూ ఇలా డిస్ప్లే చేశారు. కాకపోతే సైజు చిన్నదన్నమాట. ఇంక మా బాబు అయితే అందులో మనుషులు ఉన్నారా అని చెప్పి పిలుస్తున్నాడు. నాకైతే భలే నవ్వొచ్చింది వాడి వేషాలు చూస్తుంటే. పాపమండి, పిల్లలు అలాగే చేస్తారు కదా.
ప్రతి ఒక్క ట్రైన్ని కూడా చాలా పరిశీలిస్తున్నాడు. అందులో మనుషులు ఉన్నారేమో అని చెప్పి పిలుస్తున్నాడు కూడాను. ఇలా మనకి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క ట్రైన్ని ఇలా టేబుల్ మీద పెట్టారనమాట. మొదటి నుండి వాడుకలో ఉన్న Trains అన్నిటినీ ఇప్పుడు మనం చూస్తూ వచ్చాం కదా. ఇక్కడేమో ఈ మధ్య కాలంలో వచ్చిన వందే భారత్ ట్రైన్ గురించి దానికి సంబంధించిన లాంచింగ్ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే చేశారు గోడ మీద. ఇలా ప్రతిదీ కూడా ఉందండి. మనం చూసుకుంటూ వెళ్ళడమే ప్రతిదీని. చాలా ఇన్ఫర్మేషన్ అది కూడా ఇచ్చారు మనకి. నాకైతే బాగా నచ్చింది.
ట్రైన్ స్పేర్ పార్ట్స్కి సంబంధించినవి అనమాట ఇవన్నీ కూడాను. భోగిని భోగిని కలుపుతూ ఉండే లింకింగ్ సిస్టమ్ అనమాట ఇదంతా కూడాను. మనం ఓన్లీ ట్రైన్ మాత్రమే చూస్తాము, కానీ ఒక ట్రైన్ నడవాలంటే దానికి ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఒక ట్రైన్ నడవాలంటే, మనం అందులో ప్రయాణం చేయాలంటే ఇంత సిస్టమ్ ఉంటుంది దాని వెనకాల. నిజంగా ట్రైన్ కనిపెట్టి మనల్ని అందరినీ సురక్షితంగా క్షేమంగా చేర్చుతున్న వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద thank you అండి. ఇదేమో కిచెన్ అనమాట. ట్రైన్లో ఒక భోగి స్పెషల్గా వంటకి కేటాయిస్తారు కదా. చూడండి, గ్యాస్ స్టవ్ కానీ ఇవన్నీ కూడా అప్పట్లో ఇలా ఉండేవి. ఇది కూడా ట్రైన్లో, ఇది కూడా ఇదంతా ట్రైనే అనమాట. చూడటానికి ఏదో ఒక రూమ్లా ఉంది కానీ ఇది కూడా ట్రైనే. మా బాబు అయితే ఇంక బాగా ఎగ్జైట్ అయిపోయి నన్ను చెయ్యి విడిచేసి అటు ఇటు వెళ్ళిపోతున్నాడు. చూడండి, నన్ను విడిచేసి వెళ్ళిపోయాడు. అక్కడ ఏదో చూశాడు ఒక ట్రైన్ని, కావాలని అడుగుతున్నాడు. రాడంట, అక్కడే ఉండి చెప్తున్నాడు, ఏదో చెప్తున్నాడు. ఎంత పిలిచినా రావట్లేదు రమ్మంటుంటే. అటు వెళ్ళిపోతున్నాడు, ఇటు వెళ్ళిపోతున్నాడు. ఏది పాడు చేయట్లేండి అంత త్వరగాని, అందుకే అంత ధైర్యంగా వదిలేశాను. ఇవన్నీ కూడా ట్రైన్కి సంబంధించినవే, కాకపోతే చిన్న సైజులో ఇచ్చారనమాట మనకి చూపించడానికి. మేము ఇలా వీడియో తీసుకుంటుంటే ఇక్కడ ఒక ఘనకార్యం చేశాడు. ఎప్పుడో పాతకాలం ఫోన్లు అనమాట, అవి కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. చూడండి, ఫోన్ తీసుకుని ఎలా మాట్లాడేస్తున్నాడో. ఇలా బయటకు తీసుకొచ్చామంటే ఇంకా అమ్మ నాన్నతో అవసరం లేదు, వాడికి నచ్చినట్టు ఉంటాడనమాట. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి బాబు అయితేని. నేను అసలు ఊహించలేదు అంత ఎంజాయ్ చేస్తాడని.
ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇవన్నీ మన ట్రైన్ ఇంజిన్ స్పేర్ పార్ట్స్ అనమాట అండి. ఇంకా వీడియోలో ఇంజిన్లో ఉండే ప్రతి స్పేర్ పార్ట్ ఈ కౌంటర్ మీద పెట్టారన్నమాట అండి. ఇంజిన్లో ఉండే కనెక్టింగ్ రాడ్, అది పిస్టన్, షాఫ్ట్ పైన చూస్తున్నారు కదండి మొత్తం అంతా. ఇదంతా ఇంజిన్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి ఇందులో ప్రతిదీని. ఏదైతే ఇంజిన్లో ఏమేమి స్పేర్ పార్ట్స్ వాడతారో అన్నీ ఇందులో పెట్టారనమాట అండి. ఇంకండి ఇక్కడ ఇంజిన్స్ అన్నీ డిస్ప్లే చేశారండి. ట్రైన్ సంబంధించిన ఇంజిన్స్ అన్నీ ఎప్పుడెప్పుడు ఏ సంవత్సరంలో ఏ ఇంజిన్ వచ్చిందో మొత్తం అంతా డిస్ప్లే చేశారండి. చాలా బాగుందండి ఇంజిన్స్ అన్నీ ఇక్కడ చూపించడం. చదువుకునే పిల్లలు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఇక్కడ వచ్చి కూడా చూడొచ్చండి ఈ చెన్నైలో ఉన్న మ్యూజియము. చాలామంది ఆల్రెడీ వస్తున్నారండి, మేము చూసాం కూడా. ఇండియన్ రైల్వేస్ సంబంధించిన ప్రతి ఇంజిన్ ఇక్కడ ఉందన్నమాట అండి. మనం చూస్తూ ఉంటాం కదండి, ఇంజిన్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది, దానిపైన నెంబర్ ఉంటుంది. అలాగే ఇక్కడ డైరెక్ట్ మనం డిస్ప్లే చేయడం కూడా చూడొచ్చు డిస్ప్లేలో. ఇంకా దాని ఇంజిన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇచ్చారండి. ఏది ఎక్కువ ఇంజిన్ ఏంటి, భోగి డీజిల్తో నడిచేది, పవర్ మీద నడిచేది, అన్ని ఇంజిన్ కూడా ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారండి. దానికి సంబంధించిన కెపాసిటీ, హార్స్ పవర్, దాని వెయిట్, మొత్తం అంతా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ చూపిస్తున్నారండి మనకి.
బొగ్గుతో నడిచే ట్రైన్ దగ్గర నుండి ఇప్పటి వరకు మనం మెట్రో అని, బుల్లెట్ Trains అని ఇంతలా టెక్నాలజీలోకి నడిచాం కదా. మనం ఎప్పటి నుంచి మొదలు పెట్టామో అవన్నీ మనం మర్చిపోకూడదు. అందుకని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మనం ఎంత టెక్నాలజీలోకి పెరిగినా కూడా ఎక్కడి నుండి వచ్చామనేది కూడా మనం మర్చిపోకూడదు కదా. అందుకని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. చాలామందికి ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.